అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అలాగే తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా కీలక ప్రకటన అయితే జారీ చేశాయి. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మనకు జమ చేయడానికి ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక 19వ విడత డబ్బులను ఇప్పటికే విడుదల చేసి 20 విడత డబ్బులు విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో 20 విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు 2000 రూపాయలను మరొకసారి జమ చేయబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. అంటే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి యొక్క డబ్బులను అయితే అందించడం అయితే జరుగుతుంది. మరి ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఈ విధంగా చేసుకుని ఉంటేనే, ఈ పనులన్నీ కూడా చేసుకుని పూర్తి చేసుకుని ఉంటేనే వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులు వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను మీరు తప్పకుండా తీసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, ఏంటి, ఏం చేస్తే ఈ డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ప్రభుత్వం అయితే మనకు వెల్లడించడం అయితే జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ క్లారిటీగా మనం తెలుసుకుందాం. ఎందుకంటే మరొక 10 రోజుల్లో మనకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదల కాబోతుంది. చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ డబ్బుల విడుదల రైతులందరికీ కూడా. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు జమ కావాలంటే మనం వీడియోలో చెప్పినట్లు కనుక మీరు చేస్తే తప్పకుండా మీకు డబ్బులు అయితే జమ అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. మీకు డబ్బులను అయితే అందించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. మరి ఇక ఇప్పుడే వెంటనే కూడా మరింత సమాచారం కోసం తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేయండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయన్నమాట. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోతే, మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు సంవత్సరానికి 6,000 రూపాయల చొప్పున, విడతకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తారు. మరి ఇప్పటివరకు కూడా 19 విడతల డబ్బులను పూర్తి చేసి 20 విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 20 విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద 2,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేయబోతుంది. మనకు ఇప్పటికే మనకు రైతులంతా కూడా అన్ని అప్డేట్స్ చేసుకున్నారు చాలామంది రైతులు. మరి ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి రైతులు ఉంటే చేసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం అయితే అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను తీసుకోవడానికి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ అనేది చేసుకోవాలి. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయాలి. మరి ఇవన్నీ ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు అనేటివి రావన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడి, కొత్తగా కేంద్ర ప్రభుత్వం ఎవరైతే అర్హత లేనటువంటి రైతులు ఉన్నారో ఆ రైతులను తొలగించేందుకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి మీరు. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. ఇప్పటికే నేను పలుసార్లు చెప్పాను, అనేక వీడియోల్లో మీకు అప్డేట్స్ కూడా ఇచ్చాను, నేను అప్డేట్స్ ఇచ్చాను. కానీ చాలామంది రైతులైతే చేసుకోలేదు. మరి ఇంకా ఎవరైనా మిస్ అయినటువంటి రైతులు ఉంటే తప్పనిసరిగా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కనుక మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి నిధులు పొందాలి అంటే ముఖ్యంగా మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని అర్హుల జాబితాతో పాటు ఈ పీఎం కిసాన్ వెబ్సైట్లో మీరు వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీరు చెక్ చేసుకోవాలి. పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మరి ఇలా చెక్ చేసుకుంటేనే మీరు లిస్ట్లో ఉన్నారో లేదో తెలుస్తుంది. ఒకవేళ లిస్ట్లో లేకపోతే కనుక మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం కూడా ఉంటుంది మీకు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ లిస్ట్లో మీరు ఉన్నారో లేదా అని చెప్పేసి తెలుసుకోండి ముందుగా. తర్వాత మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేసేయండి. ప్రయత్నం చేసి దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అలాగే పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ అయితే వస్తుంది. తప్పకుండా మీరు ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా గమనించి అర్హుల జాబితాలో పేర్లు వచ్చే విధంగా చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండొచ్చు, తీసుకుంటూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. నేను ఇప్పటికే పలుసార్లు మీకు చెప్పడం జరిగింది. మరి త్వరలోనే మనకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటే తప్పకుండా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, అప్లై చేసుకోండి. విడత 2000 రూపాయలు, 20 విడత 2000 రూపాయలు, రెండు కలిపి 4000 రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసి మనకు వాళ్ళు డబ్బులు రాక ఇబ్బంది పడ్డారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మరి రైతులు సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట మీరు. మరి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇప్పుడైతే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఈ మనకు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశం ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి అన్నదాత సుఖీభవ తొలి విడత 5,000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలు వస్తుంది. రెండు కలిపి 7,000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా జనవరిలో విడుదల చేసినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులు కూడా మనకు ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అందజేస్తామని చెప్పేసి. మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అయితే అందుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధంగా ఉంది, మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంది. అలాగే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఖచ్చితంగా వీటిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సాయాన్ని అయితే చేస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అవి తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. మరొక వారం రోజుల్లో, అంటే 10 రోజులు అనుకోండి, మరొక 10 రోజుల్లో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందబోతుంది. 20 విడత 2,000 రూపాయలు. కాబట్టి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.